హాయ్, నా పేరు సునీల్ ప్రసాద్. నా channel name Sunil Manu world. Hi friends, నేను ఈ మధ్య వైజాగ్ వెళ్ళాను. ఇది ఆర్కే బీచ్. ఆర్కే బీచ్ దగ్గర నిలబడి నేను ఈ యొక్క వీడియో తీస్తున్నాను. నాకు తెలిసిన సమాచారం కొంతవరకు మీకు చెప్తాను. వైజాగ్ అంటే విశాఖపట్నం అన్నమాట. ఈ యొక్క విశాఖపట్నంలో ఆర్కే బీచ్ చాలా ప్రసిద్ధి చెందినటువంటి బీచ్. అక్కడ ఎదురుగా చూస్తే గిన మనకు డాల్ఫిన్ నోస్ కొండ కనిపిస్తూ ఉంటుంది. అది డాల్ఫిన్ ఆకారంలో ఉంటుంది కాబట్టి దానికి డాల్ఫిన్ నోస్ అని కొండ పెట్టే దాని పేరు పెట్టారు. అక్కడ నుంచి నేను ఇక్కడ చూస్తున్నాను చూడండి. అక్కడే నోవాటెల్ హోటల్ అయితేనేమి, విశాలమైన యొక్క బీచ్, సముద్ర తీరం చూడండి. అక్కడ నుంచి ఇది మేము అరకు వెళ్ళాము. అరకు దగ్గర అక్కడ పద్మా గార్డెన్ ఒకటి ఉంది. ఆ యొక్క గార్డెన్ వెళ్ళాము. ఆ యొక్క గార్డెన్లో చూస్తే రకరకాల మొక్కలతో పచ్చదనంతో ఎంతో కలకలలాడుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేసిన వీడియోలో ఆ యొక్క వైజాగ్ ఉంది మరియు అరకు ఉంది. రెండు ప్రాంతాలను కలిపి నేను ఇక ఒక వీడియోగా తయారు చేశాను. ఈ యొక్క గార్డెన్ ఉద్యానవనం చాలా అందంగా ఉంటుంది. ఆ ఉద్యానవనంలో మన స్వాతంత్ర సమరయోధుడైనటువంటి అల్లూరి సీతారామరాజు మన్యం వీరుడు, ఆయనకు గుర్తుగా అక్కడ ఒక ఒక విగ్రహాన్ని కూడా తయారు చేసి పెట్టడం జరిగింది. అంతేకాకుండా అక్కడ రకరకాలైనటువంటి పూల మొక్కలతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అక్కడ చూస్తే డైనోసార్ విగ్రహాలను కూడా అక్కడ చేయడం జరిగింది. అక్కడ నుంచి ఒక జలపాతం ఉంది. ఆ జలపాతం వద్దకు నేను వెళ్ళాను. ఆ జలపాతం వద్దకు ఆ పైన కొండల్లో నుంచి ఎంతో వేగంగా ప్రవహించుకుంటూ వస్తుంది. కాకపోతే అక్కడ షార్ట్ వీడియో తీసిందాన్ని అక్కడ చాలా చిన్నగా కనిపిస్తున్నాను నేను. ఆ యొక్క పైన కొండలపై నుంచి పడేటువంటి జలపాతం దగ్గర నేను వెళ్ళి అక్కడ కాళ్ళు కడుక్కొని కాళ్ళు మొహం కడుక్కున్నాను. చూడండి, అక్కడ నుంచి అరకు బయలుదేరాం. అరకు బయలుదేరితే అరకు అందాలు, ప్రకృతి సౌందర్యం చూడ చక్కగా ఎంతో ఆనందంగా ఉంది. నిజంగా ఇక్కడ సినిమాలు లొకేషన్స్ తీస్తూ ఉంటే ఎలా ఉంటుందో అనుకున్నాను. ఈ యొక్క అందాలు చూస్తూ ఉంటే నిజంగా అరకు అందాలు చాలా కన్నుల విందు చేస్తుంటాయి. ఇక్కడ ముప్పై రెండు టన్నెల్స్ ఉన్నాయి. ఒక్కొక్క టన్నెల్లో నుంచి ట్రైన్ ఈ పక్క నుంచి ఆ పక్కకు వెళ్తూ ఉంటుంది. ఉన్నప్పుడు అక్కడ ఒక టన్నల్లో ట్రైన్ వెళ్ళిన వెంటనే చిమ్మ చీకటిగా ఉంటుంది. పిల్లలు చాలా ఆనందంగా అల్లరి చేసుకుంటూ అక్కడ ఊరలు కేకలేస్తారు. అరకు నుంచి ఇప్పుడు చూడండి, ఇది వైజాగ్ ఆర్కే బీచ్. ఆ బీచ్లో నేను బస్సులో వెళ్ళాను. బస్సులో వెళ్తూ ఆర్కే బీచ్ను మొత్తం తీశాను. అక్కడ మరి చూస్తే గిన ఆ మధ్యాహ్న కాలంలో సముద్ర తీరం ఎంతో చాలా అందంగా ఆహ్లాదకరంగా ఉంది. ఆ వైజాగ్ గొప్ప అందమే ఆ యొక్క ఆర్కే బీచ్. అక్కడ చూడండి, వెళ్తూ ఉన్నాము. రకరకాలు ఆర్కే బీచ్ అయితేనేమి, అదేవిధంగా భీమిలి బీచ్ అయితేనేమి, యారాడ బీచ్ అయితే అక్కడ వచ్చేసి ఎన్నో ఉన్నాయి. కైలాసగిరి ఉంది చూడండి. ఇక్కడ ఎన్నో షూటింగ్లు జరిగాయి ఈ చెట్ల మధ్య. తర్వాత పురాతనమైనటువంటి ఒక జలాంతర్గామి కూడా, జలాంతర్గామి అంటే ఒక పెద్ద షిప్ ఇక్కడ ఉంది. వాటిని కూడా మీకు చూపిస్తాను. అది ఎన్నో సంవత్సరాలు పాడుపడి ఉంటే వాటిని ఇక్కడ పక్కన తీసి పెట్టారు. ఇక్కడ ఎన్నో సినిమా షూటింగ్స్ జరిగాయో ఇప్పటి నుంచి కాదు, మనకు తెలిసి చాలా సంవత్సరాల వరకు ఈ యొక్క బీచ్లో షూటింగ్స్ జరిగాయి. చూడండి, సముద్రం ఎంతో అల్లకల్లోలంగా ఉంది. చూడండి, ఇక్కడ ఉద్యానవనం ఎంతో చక్కగా ఉంది. సముద్ర బీచ్లో రకరకాల అయినటువంటి అక్కడ చూడండి, జలాంతర్గామి అయినటువంటి షిప్ కనిపిస్తూ ఉంది. దాన్ని ఎన్నో సినిమాల్లో మనకు చూపించారు. అదేవిధంగా కైలాసగిరి అయితేనేమి, భీమిలి బీచ్ అయితేనేమి, తర్వాత వచ్చేసి ఇక్కడ ఆర్కే బీచ్ అయితేనేమి, ఇంకా వైజాగ్లో చూడడానికి ఆ యొక్క సముద్ర తీరంలో ఎన్నో ఉన్నాయి. కైలాసగిరి పర్వతం పైన కూడా రో రోప్ రోపింగ్ ఉంది. ఆ యొక్క రోపింగ్ కూడా మేము వెళ్ళాము. అది చూస్తూ ఉంటే ఇక్కడ ఎన్నో రకరకాల షూటింగ్స్ జరిగాయి. ప్రశాంతంగా ఉంటుంది. చూడవలసిన ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. చూడండి, అక్కడ పిల్లలు ఆడుకోవడానికి పార్క్ ఎంత చక్కగా ఉందో. ఆ యొక్క పార్కులో ప్రతి సాయంత్రం ఎంతోమంది ఇక్కడ వచ్చి సేద తీరుతుంటారు. మరి ముఖ్యంగా అక్కడ చూడండి, నేను ఆ యొక్క అరకులో జలపాతం చాలా బాగుంటుంది. Thank you very much.